ఎంత వారైనా, ఎలాంటి వారైనా, ఎవరైనా, ఏ పని చేసేవారైనా అప్పుడప్పుడు కంగారులో లేదా తొందరపాటులో తప్పులు చేస్తుంటాం. అలా మనం తప్పులు చేసినప్పుడు ఆ చేసిన తప్పుల రిజల్ట్ ఉంటుంది కదా, అది ఒక్కోసారి మనల్ని బాధ పెడుతుంది లేదా మనం ఏదో ఒక నష్టం పొందేలా చేస్తుంది. అలా కంగారు పడడం లేదా వేరే వారిని కంగారు పెట్టడం రెండూ కూడా మంచిది కాదు. మనం ఎందుకు కంగారు లేదా తొందరపడడం చేయకూడదో ఒక కథని ఎగ్జాంపుల్గా తీసుకుని అర్థం చేసుకున్నామనుకోండి, మీరు చిన్నపిల్లలు కదా, ఇప్పటి నుంచే కంగారు పడకుండా ప్రశాంతంగా ఆలోచించే ప్రయత్నం చేశారనుకోండి, ఆ కంగారు పడిపోయే అలవాటు మీకు రాదు. కంగారు వచ్చిందనుకోండి, ఈ కథను గుర్తు చేసుకోండి, అప్పుడు మీరే కంగారు పడకుండా ఆలోచిస్తారు. శివరామపురం అనే ఊర్లో విష్ణు శర్మ అనే పండితుడు ఉండేవాడు. పండితుడు అంటే అన్నీ తెలిసినవాడు అని అర్థం, ఓకేనా? మామూలుగా మనకి విలేజెస్లో చాలామందికి చిన్న గార్డెన్ అయినా మొక్కలు పెంచుకోవడానికి ఉంటుంది. ఎప్పుడైనా చూసారా మీరు దాన్ని? దాన్ని పెరడు అంటారు. ఆ పెరట్లో ఒక కుంకుడుగాయ చెట్టు ఉండేది. పిల్లలు, మీకు తెలుసా ఈ కుంకుడుగాయ ఏంటో? ఇప్పుడు మనం తలస్నానం చేయాలంటే షాంపూ వాడతాం కదా, కానీ మా చిన్నప్పుడు తలస్నానం చేయాలంటే ఈ కుంకుడుగాయలనే వాడేవాళ్ళం. ఇది న్యాచురల్ షాంపూ అన్నమాట. ఆ కుంకుడు చెట్టు కింద కలుగు చేసుకుని, అంటే ర్యాట్ చేసుకుంటుంది కదా ఒక హోల్ లాగా భూమిలోకి, అలాగే ఒక హోల్ చేసుకుని ఒక ముంగీస్ ఉండేదంట. ఆ ముంగీసుని ఇంగ్లీష్లో మనం మ్యాంగూస్ అంటాం. అయితే అది ఆ విష్ణు శర్మ గారు ఉన్నారు కదా, వాళ్ళ వైఫ్ రోజు మిగిలిపోయిన అన్నం అక్కడ పడేస్తే తన హోల్లోంచి బయటకు వచ్చి ఆ అన్నం తింటూ ఉండేది. ఒకరోజు విష్ణు శర్మ గారు పక్క ఊర్లో పురాణాలు చెప్పాలి అని అక్కడికి వెళ్ళారు. పురాణాలంటే మీరు వినే ఉంటారు కదా, రామాయణం, మహాభారతం ఇలాంటివన్నమాట. ఆయన అలా వెళ్ళాక ఏమైందో తెలుసా? ఆ ముంగీస డైరెక్ట్గా విష్ణు శర్మ గారి ఇంట్లోకి వెళ్ళిపోయి డోర్ పక్కన చల్లగా ఉందని అక్కడ పడుకుందంట. అదే రూమ్లో విష్ణు శర్మ గారికి ఒక చిన్న బుజ్జి వన్ ఇయర్ ఏజ్ ఉన్న బాబు ఉయ్యాల్లో పడుకుని ఉన్నాడంట. విష్ణు శర్మ గారి భార్య ఏదో వంట చేసుకుంటూ ఉన్నారంట. ఎక్కడి నుంచి వచ్చిందో కానీ ఒక పాము వచ్చి ఇంట్లో పైన సీలింగ్ ఉంటుంది కదా, అక్కడ చేరింది. అది అలా చేరి బాబు ఉయ్యాల మీద నుంచి మెల్లగా బాబు దగ్గరికి కిందకి దిగుతుంది. అలా ఆ పాము బాబు వైపుకి కిందకి దిగడం సడన్గా ఆ రూమ్లోనే డోర్ పక్కనుంది కదా ముంగీస, అది చూసింది. వెంటనే అది పాముని చంపాలనుకుంది. ఎందుకో తెలుసా? మరి రోజు విష్ణు శర్మ గారి వైఫ్ తనకి అన్నం పెడుతుంది కదా, దాని కలుగు దగ్గరికి వచ్చి తీసుకొచ్చి మరీ పడేస్తుంది కదా, అందుకని ఆ ముంగీస వాళ్ళు నాకు రోజు అన్నం పెట్టి హెల్ప్ చేస్తున్నారు నా పొట్ట నిండడం కోసం, ఇవాళ నేను ఎలా అయినా తిరిగి వీళ్ళకి హెల్ప్ చేయాలి అని ఆ పాము ఎక్కడైతే ఉందో అక్కడికి ఒక్కసారిగా ఎగిరి ఆ పాముని కిందికి లాగి పడేసి దాన్ని చంపేస్తుంది. ఇక్కడ మీకు ఒక విషయం చెప్తాను. మామూలుగా ముంగీస పాము రెండు కూడా ఈక్వల్గా ఎనర్జీ కలిగి ఉంటాయి. అవి కొట్టుకోవడం మొదలు పెడితే ఏదో ఒకటి హర్ట్ అవుతుంది. కానీ ఇక్కడ మన ముంగీస బాబుని ఎలా అయినా కాపాడాలనే స్ట్రాంగ్ ఫీలింగ్తో ఉండి ఆ పాముని చంపేసింది. అంతవరకు మంచి పని చేసింది. ఆ తర్వాత తను చేసిన పనిని చూసావా, నేను పామును చంపి బాబును కాపాడాను అని చెప్పుకోవడానికి అది వంటగదిలోకి వెళ్ళింది. దానికి పామును చంపినప్పుడు నోటి నిండా రక్తం అవుతుంది. ఆ రక్తంతోనే అది వంటగదిలోకి వెళ్ళింది. అది చూడగానే ఎవరైనా గబాల్ని ఏమనుకుంటారు? వామ్మో, ఈ ముంగిస మా అబ్బాయిని కరిచిందేమో అనుకుంటారు కదా. అందులోనూ ఆమె పని చేసుకునే ధ్యాసలో ఉంది కదా. అంతే, ఆమె అలా ముంగిసని చూడగానే నా పిల్లాడిని ఏదో చేసేసిందని, మామూలుగా విలేజెస్లో రోట్లో పచ్చడి చేసేవాళ్ళు ఒకప్పుడు. ఆ పచ్చడి చేయడానికి ఒక పచ్చడి బండ వాడతారు. దాన్ని పెట్టి ఆ ముంగిసను ఒక్క దెబ్బ కొట్టింది. చాలా కోపంతో కొట్టడం వల్ల ఆ ముంగిస ఒక్క దెబ్బకు చచ్చిపోయింది. తర్వాత బాబు ఉన్న రూమ్లోకి పరిగెత్తుకుంటూ వెళ్ళింది. బాబు హాయిగా నిద్రపోతున్నాడు. పక్కనే ఒక పాము చచ్చిపడిపోయింది. అప్పుడు అర్థమైంది ఆమెకి, ఆ ముంగిస పామును చంపింది, నా బాబును కాదు అని. నేను తొందరపడి దాన్ని చంపేశాను అని ఆమె చాలా బాధపడింది. చూసారా, ఆమె గబాల్న ఆ ముంగిసని రక్తంతో చూసినప్పుడు కూడా బాబు దగ్గరికి పరిగెత్తుకెళ్ళి చూసి ఉంటే తన బాబు ప్రాణాల్ని కాపాడిన ముంగిస బ్రతికి ఉండేది. కాబట్టి పిల్లలు, ఇక్కడ మనం రెండు విషయాలు నేర్చుకోవాలి. ఫస్ట్దేంటో తెలుసా? మీరు ఎప్పుడైనా ఎవరికైనా హెల్ప్ చేశారనుకోండి, దాన్ని వాళ్ళకి లేదా వీళ్ళకి చెప్పాలి, వాళ్ళు ఎవరైనా నన్ను పొగడాలి, లేదా నేను అందరికీ హెల్ప్ చేశాను అని అందరూ అనుకోవాలి అని అనుకోకండి. ఎవ్వరికి మీరు చేసిన హెల్ప్ తెలియాల్సిన అవసరం లేదు. మీరు మంచి మనసుతో వేరే వారికి చేసిన హెల్ప్ చక్కగా మీ మనసులో పెట్టుకొని, మీ నుంచి హెల్ప్ తీసుకున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ ఫేస్లో మీరు హెల్ప్ చేసినప్పుడు ఒక హ్యాపీనెస్ వస్తుంది. ఆ హ్యాపీనెస్ని చూసి తృప్తిగా ఉండండి. వాళ్ళ ఫేస్లో మీరు చూసిన ఆ హ్యాపీనెస్ ఉంటుంది చూసారా, మీరు మళ్ళీ ఎవరికైనా హెల్ప్ చేసేలా చేస్తుంది. అంతేకాని ఎవరికైనా చెప్పుకోవడం వల్ల కాదు. రెండో విషయం ఏంటో తెలుసా? ఎవరిని కంగారు పెట్టకండి. అందరూ కూల్గా ఉండలేకపోవచ్చు కదా. అలాగే ఏదైనా చూసినప్పుడు మీరు కంగారు పడిపోయి ఇలాగే జరిగి ఉంటుందని ఫిక్స్ అయిపోయి మీకు మీరే తొందరపడి బ్యాడ్ సిచ్యువేషన్ క్రియేట్ చేసుకోకండి. ఏదైనా నెగిటివ్గా విన్నా చూసినా వన్ మినిట్ ఆగి ఆలోచించడం అనేది చిన్నప్పటి నుండి అలవాటు చేసుకున్నారనుకోండి, మీకు ఆల్రెడీ ఉన్న చాలా గుడ్ హ్యాబిట్స్లో ఇది కూడా యాడ్ అవుతుంది.
మంచి అబ్బాయి లేదా మంచి అమ్మాయి అంటే గుడ్ హ్యాబిట్స్ ఉంటేనే కదా మనం మంచి అని చెప్తాం. సరే, ఈ కథ మీకు నచ్చింది కదా. ఇలాంటి మరిన్ని కథలు, కొత్త విషయాలు తెలియాలంటే ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ యాక్టివేట్ చేశారనుకోండి, మీరు బోల్డ్ అని కథలు, విషయాలు రోజు తెలుసుకోవచ్చు. మళ్ళీ రేపు ఇంకో కథ చెప్తానే. బాయ్.